The Federal Andhra Pradesh ఛానల్కి స్వాగతం. అందరూ ఊహించినట్టుగా నారా లోకేష్ని తెలుగుదేశం పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ప్రకటన అయితే రాలేదు. మహానాడు వేదికగానే నారా లోకేష్కి కీలకమైన బాధ్యతలు అప్పగిస్తారు అని అంతా భావించారు. చంద్రబాబు నాయుడు పార్టీ ప్రెసిడెంట్గా కొనసాగుతున్నారు కాబట్టి వర్కింగ్ ప్రెసిడెంట్గా nara lokesh అనివార్యం అంటూ చాలామంది అంచనా వేశారు. దానికి తగ్గట్టుగానే పత్రికల్లో కథనాలు వచ్చాయి. అదే సమయంలో మహానాడు వేదికగా చాలామంది నాయకులు మాట్లాడుతూ వచ్చారు. మహానాడు వేదిక మీదే చంద్రబాబు సమక్షంలోనే లోకేష్కి సారథ్య బాధ్యతలు అప్పగించాలి, కనీసం వర్కింగ్ ప్రెసిడెంట్గా అయినా చెయ్యండి అంటూ చాలామంది మాట్లాడుతూ వచ్చారు. దాంతో ఈ మహానాడు వేదికగానే నారా లోకేష్కి ముఖ్యమైనటువంటి పదవి ప్రకటించే అవకాశం ఉంటుంది అంటూ అంచనాలు మరింత బలపడ్డాయి. కానీ తీరా చూస్తే మహానాడు మూడు రోజుల పాటు ఘనంగా జరిగింది. అనేక మంది అతిరథ మహారథులైనటువంటి నాయకులు మాట్లాడారు. చాలా విజయవంతంగా సాగినట్టుగా తెలుగుదేశం పార్టీ ప్రకటించింది. చివరి రోజు బహిరంగ సభ కూడా విజయవంతంగా సాగింది. వాస్తవానికి ఋతుపవన ప్రభావాలతో కడపలో వర్షాలు కురిస్తే మహానాడు నిర్వహణ కష్టమవుతుందేమో అని ఆశించారు. కానీ అలాంటి పరిస్థితి రాకుండా మూడు రోజుల పాటు చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో కడప మహానాడు ముగియడం తెలుగుదేశం పార్టీ నేతలకు శ్రేణులకు ఉపశమనాన్ని ఇచ్చింది. అయితే అదే సమయంలో nara lokesh వర్కింగ్ ప్రెసిడెంట్గా వస్తారనుకుంటే ఆయన పేరుని ప్రకటించకపోవడం పట్ల ఇప్పుడు అనేక మంది ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. కానీ అసలు వ్యవహారం ఏంటంటే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడి ఎన్నిక వరకు మాత్రమే మహానాడు పరిమితమైంది. దానికి తగ్గట్టుగా చంద్రబాబు ఒక్కరే నామినేషన్ వేయడంతో ఆయన్ని జాతీయ అధ్యక్షుడిగా ప్రకటిస్తూ ప్రమాణ స్వీకారం కూడా చేయించేశారు. ఇక మిగిలినటువంటి పోలిట్ బ్యూరో కానీ వర్కింగ్ ప్రెసిడెంట్ సహా ఇతర పదవులు ఏమైనా ఉన్నా అవన్నీ కూడా మహానాడు తర్వాత పార్టీ అధ్యక్షుడు అధికారికంగా ప్రకటిస్తారు, నేతలందరినీ నామినేట్ చేస్తారు. ఇప్పటికే మహానాడులో తెలుగుదేశం పార్టీ నేతలంతా నారా లోకేష్కి వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వాలని డిమాండ్ చేశారు కాబట్టి దానికి తగ్గట్టుగా చంద్రబాబు నాయుడు అధికారికంగా ప్రకటన చేయబోతున్నారు. అదే సమయంలో పోలిట్ బ్యూరోలో కూడా పలు మార్పులకి శ్రీకారం చుట్టబోతున్నారు. ముఖ్యంగా సీనియర్లందరూ రెండు సార్లు మూడు సార్లు పదవి నిర్వహించినటువంటి వాళ్ళు ఈసారి మహానాడు తర్వాత పక్కకు తప్పుకోవాల్సి వచ్చింది అంటూ ఇప్పటికే nara lokesh వెల్లడించారు. దానికి అనుగుణంగా చాలామంది సీనియర్లు ఈసారి పోలిట్ బ్యూరో నుంచి బయటికి వెళ్ళడం అనివార్యంగా కనిపిస్తుంది. అందులో యనమల రామకృష్ణుడు, చింతకాయల అయ్యన్న పాత్రుడు ఇలాంటి చాలామంది సీనియర్ల పేర్లు వినిపిస్తున్నాయి. వాళ్ళందరి స్థానంలో ఇప్పుడు టీం nara lokesh ముందుకు రాబోతుంది. యువనేతలకు అవకాశం ఇవ్వబోతున్నారు. అలా nara lokesh వర్కింగ్ ప్రెసిడెంట్ గాను కొత్త పోలిట్ బ్యూరోను కూడా చంద్రబాబు రాబోయే కొద్ది రోజుల్లో ప్రకటించే అవకాశం ఉంది. ఆ రకంగా nara lokesh ఆశించినట్టుగా, తెలుగుదేశం పార్టీ నేతలు డిమాండ్ చేసినట్టుగా, చాలామంది ఊహించినట్టుగా తెలుగుదేశం పార్టీకి కొత్త వర్కింగ్ ప్రెసిడెంట్ రాబోతున్నారు. అదే nara lokesh నియామకం మరికొద్ది రోజుల్లోనే జరిగేదానికి అవకాశం ఉంది అంటూ tdp నేతలే ఇప్పుడు చెప్పుకొస్తున్నారు.